Hi viewers, మనం కొన్ని కథలు చదువుతూ ఉన్నా, సినిమాలు చూస్తున్నా, లేదు సీరియల్స్ ఈ మధ్య ఎక్కువ చూస్తున్నా అవైనా, అండ్ కొన్ని వెబ్ సిరీస్లు చూస్తున్నా, కొన్ని సీన్స్ చూస్తున్నప్పుడు మనకి రియల్ లైఫ్లో అరే ఎగ్జాక్ట్గా ఇలాగైతే జరిగిందనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అలా ఇప్పుడు పాపం లాస్య నందిత ఎమ్మెల్యే చనిపోయారు కదా, ఆమెకు సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటని చెప్పేసి one by one one by one బయటకు వస్తుంటే మొత్తం ఏదో ఒక మాయలా. నేను చేతబడులు బాణమందులు ఇటువంటి అస్సలు నమ్మను, మీరు కూడా నమ్మొద్దు, ఓకేనా? కానీ సినిమాలో చూపిస్తుంటారు కదా, ఎక్కడో ఎవరో మాంత్రికుడు ఉండి వాడు ఏది చెప్తే అది మొత్తం జరుగుతున్నట్టుగా. అలా ఇక్కడండి. కానీ అలా ఎవరో ఉన్నారు ఇటువంటి నేను నమ్మట్లా, మీరు నమ్మొద్దు. బట్ అలా ఉంది మొత్తం ఏదో మాయలా జరిగింది అంటున్నా. ఈ సదాశివపేట మండలం ఆరూరు గ్రామం దగ్గర ఉన్నటువంటి మిష్కిన్ షా బాబా దర్గాకి వీళ్ళు యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉంటారట. మొన్న కూడా అలాగే వెళ్ళారు. ఎర్లీ మార్నింగ్ బయలుదేరటం ఇక్కడ అతి పెద్ద సమస్య అయింది. అరౌండ్ 2:30 or 3 ఆ సమయంలో బయలుదేరారు. 4, 4:30 కల్లా ఆల్రెడీ సిటీకి వచ్చేస్తున్నారు. ఆ మూమెంట్లో అప్పుడు అసలు టిఫిన్ చేయాలని అనిపించడం ఏంటి? ఆ టిఫిన్ చేయాలనిపించినప్పుడు కూడా వాళ్ళ అక్క వాళ్ళ పాప 12 సంవత్సరాలు, ఆ అమ్మాయి పేరు శ్లోక. నేను మరలా చెప్తాను, నేను మూఢనమ్మకాలు అసలు ఏమాత్రం ప్రోత్సహించను. కానీ ఆ సినిమాల్లో కానీ నేను కొన్ని చదివిన వాటిలో కానీ ఈ దుష్ట శక్తులు అన్నవి కానీ, ఓకేనా, ఇంకా వేరే రకమైన ఏమైనా ఉన్నా కానీ ఈవిల్ థింగ్స్ అన్నవి, బ్యాడ్ థింగ్స్ అన్నవి పిల్లల జోలికి అంతగా పోవవి. మరి అసలు ఎలా ఏంటో కానీ ఆ మాయ ఈమె లాస్య నందిత చేత ఆ పాపని దించి వాళ్ళ అక్క వాళ్ళకి ఇచ్చారనమాట. ఇలా కారులో కూర్చొని నేను టిఫిన్ తీసుకొస్తా అని చెప్పేసి. ఇక అప్పుడు కారు వెళ్తాం స్టార్ట్ అయింది. ఆ మూమెంట్లోనే ఇతను ఆకాష్ ఉన్నాడు కదా, ఇప్పుడు ఆకాష్ మేజిస్ట్రేట్కి ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఏం చెప్పాడు, అసలు నాకు ఏం జరిగిందో ఏంటో కూడా నాకు ఏం గుర్తులేదు, మొత్తం అసలు ఏదో ఒక మాయలా జరిగింది, 100 కిలోమీటర్ల స్పీడు, ఎర్లీ మార్నింగ్, అండ్ ఏదైతే లారీ వెనక భాగాన్ని ఇది గుద్దిందో టిప్పర్ని, కాంక్రీట్ లారీని, ఆ లారీ ఇంతవరకు ఎక్కడుంది అంటే ఎవరికి తెలియట్లా. కానీ ఆ లారీని గుద్దినప్పుడు దాని తాలూకు శాంపిల్స్ దీని మీద ఉన్నాయి. అంత రైలింగ్ని గుద్దుకుంది. డ్రైవర్ ఉండాల్సిన చోట డ్రైవర్ లేడు, పి ఆకాశే ఉన్నాడు. అండ్ వెనకే మేము కూర్చొని ఉన్నారు లాస్య నందిత. పాపం ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ప్రమాదం జరిగింది అన్నీ ఇతను ఫోన్ చేసి చెప్పి లొకేషన్ అన్నీ పెట్టున్నాడు. చూడండి అసలు మొత్తం కూడా తీరా వచ్చేసరికి ఇతను చాలా సివియర్గా గాయాలయ్యి ఉన్నాయి, ఇతనికి ఆమెకు చాలా సివియర్గా గాయాలయ్యి ఉన్నాయి. అసలు ఎటువంటి మూమెంట్లో ఫోన్ చేసి మాట్లాడటం కానీ, తర్వాత లైవ్ లొకేషన్ ఇవన్నీ పెడతా కానీ షేర్ చేయటం కానీ అసలు జరగని పని. బట్ ఇవన్నీ జరిగి ఉన్నాయి.
ఇప్పుడు ఇతనికి సంబంధించి బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు అండ్ బ్రీత్ అనలైజర్ టెస్టులు అవన్నీ చేశారు. సో మందు తాగలేదనే వచ్చింది. మరి డ్రగ్స్ ఏమైనా తీసుకున్నాడా? ఎవరైనా ఇతను హిప్నటిజం గురి చేశారా? లేదన్నప్పుడు ఇంకేదన్నా వేరేదా? అంత ట్రాన్స్లోకి ఏమైనా వెళ్ళాడా? సో ఇవన్నీ తెలియాలంటే ఏంటి, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ అని చెప్పి నారాయణగూడలో ఉంటుంది. సో ఆడే శాంపిల్స్ మొత్తం ఇప్పుడు మొత్తం వాళ్ళు చెక్ చేస్తారు. ఇప్పుడు ఇతను బ్లడ్ శాంపిల్స్ అవన్నీ కూడా అవి వస్తే తప్ప తెలియదు. ఇక ఇటువంటి మూమెంట్లో ఆనాడు కేసీఆర్ కనుక ఇదే డెసిషన్ తీసుకుని ఉంటే ఇప్పటికైనా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులంతా కూడా ఈ డెసిషన్ తీసుకుని ఈ రూల్ పాస్ చేయాలి. ఏంటది? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అదే చేస్తున్నారు. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి ఉండే డ్రైవర్లు కానీ, ఎమ్మెల్యే ఎంపీలైనా మంత్రులైనా వీళ్ళకుండే డ్రైవర్లు కానీ వాళ్ళు సుశిక్షితులుగా ఉన్నారా అండ్ అప్ టు డేట్గా ఉన్నారా అండ్ ఫిట్నెస్ ఉన్నారా లేదా, అగైన్ మరలా వాళ్ళకి టెస్టులు కండక్ట్ చేసి ఓకే అని అప్రూవల్ ఇచ్చాకే వారిని డ్రైవర్గా పెట్టుకోవాలి మీరు, లేదంటే వాళ్ళు డ్రైవర్గా వద్దు. సో ఇదేదో కేసీఆర్ ఎప్పుడో చేస్తున్నట్టయితే ఖచ్చితంగా ఇక్కడ అనుభవజ్ఞులైనటువంటి ఫిట్నెస్ ప్రాపర్ ఉన్నటువంటి డ్రైవర్నే పెట్టుకునే వాళ్ళు ఈమె. అండ్ కేసీఆర్ చేయలేని ఇంకొక పని ఏం చేస్తున్నారు, ఈమె తండ్రి గారు లాస్ట్ ఇయర్ చనిపోయి అన్నారు. ఆయనకి అఫీషియల్గా ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేయాలి, బట్ కేసీఆర్ అలా చేయలే. ఆయన కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ కంటిన్యూ అవుతున్నారు. ఏది ఎమ్మెల్యే కావచ్చు, ప్రజాప్రతినిధి కావచ్చు, ఒకవేళ ఓడిపోయినా సరే అందరి దగ్గర మంచివాళ్ళలాగా సాయన్న గారు. బట్ అటువంటి మనిషికి అంత్యక్రియలు నిర్వహించారు మన కేసీఆర్ గారు అఫీషియల్గా. కానీ రెండే రెండు నెలలు ఎమ్మెల్యేగా చేసినా సరే అఫీషియల్గా రేవంత్ రెడ్డి సర్కారు ఆమెకి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేస్తున్నారు. So I don't make it as controversial. So నేను జస్ట్ విషయం చెప్తున్నాను అంతే. ఇక ఇంక ఇక్కడ ఒక్క విషయం అనమాట. ఈమెకి నేను ఎన్ని వీడియోలో చెప్పున్నా, ఈమె భయం, బాధ ఇవన్నీ కూడా కలగలిపే అంత రాత్రి వేళ అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది దర్గాకి అన్నట్టు చెప్పుకుంటూ వచ్చా. ఆమె ఒంటి మీద ఉన్న తాయెత్తులు కూడా అన్నీ అవే చెప్తున్నాయి అన్నట్టు చెప్పారు. ఇప్పుడు వీళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు, I mean అదే ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. పాపం ఈమె లాస్య నందితకి ఎమ్మెల్యే అయిన కాడి నుంచి కూడా హెల్త్ బాగోట్లేదట. చీటికి మాటికి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ అట. అండ్ డిసెంబర్లోనేమో లిఫ్ట్లో ఇరుక్కుపోవటం 3 గంటల సేపు. నిన్న ఫిబ్రవరి 13వ తారీఖున వచ్చేసేమో అక్కడ నల్గొండ జిల్లా నార్కట్పల్లి దగ్గర వచ్చేసి యాక్సిడెంట్, పాపం హోంగార్డ్ చనిపోవటం, హెల్త్ బాగోట్ల, ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈవెన్ పాపం వాళ్ళు దర్గాకి వెళ్ళారే ఆ రోజు డే టైం కూడా హెల్త్ బాగోట్లేదట, హెల్త్ బాగోక ఇంట్లోనే ఉన్నారట. ఇది కూడా అక్కడికి వచ్చినటువంటి ఒక అతను అండ్ నెక్స్ట్ రోజు ఇది చూసి ఇదేంటి ఆమె అసలు నిన్న డే అంతా కూడా ఇంట్లోనే ఉన్నారు, హెల్త్ బాగాలేదని చెప్పేసి బయటకు కూడా రాలేదు, అట్లాంటిది నైట్ టైం దర్గాకి వెళ్ళేటువంటి ఎర్లీ మార్నింగ్ ప్రమాదం జరగడం ఏంటి, మొత్తం ఏదో ఒక రకమైనటువంటి ఏదో ఫిషింగ్ అనిపిస్తుంది నాకు, సంథింగ్ ఏదో తేడా కనిపిస్తుంది, ఏదో దాస్తున్నారు, సంథింగ్ ఏదో జరిగింది అన్నట్టు అతను చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు అందరూ అనుమానాలు అవే. సో గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఏం చేస్తుంది, అందరిని కూడా అలర్ట్ చేసింది, ఫిట్నెస్ ఉన్నటువంటి వాళ్ళని, సుశిక్షితులైనటువంటి వారిని డ్రైవర్లా పెట్టుకోండి, మేము మీ దగ్గర ఉన్న లిస్ట్ మొత్తం మాకు ఇవ్వండి, మామూలు టెస్ట్ అవి నిర్వహిస్తామని చెప్పేసి. తర్వాత ఎవరైతే ఈ ఆకాష్ ఉన్నాడో రికవర్ అవుతున్నాడు, బట్ ఎలా ఉంది అతని పరిస్థితి ఇప్పుడు? అసలు ఏది కూడా నాకు తెలియకుండా జరిగింది అన్నట్టుగా అంటున్నాడు. అసలు అలా ఎలా జరిగింది, ఏంటి ఆ మాయ? సీరియస్లీ సైంటిఫిక్ అయితే ఎవరైనా హిప్నటిజం చేసి ఉండాలి, లేదు అన్నప్పుడు ఇక్కడ ఇతని చేత ఎవరైనా చేపించి ఉండాలి, కాదు కూడదు అన్నప్పుడు నిజంగానే ఏదో మాయలాగా అనిపించాలి, లేదా ఇతనే ఇంటర్ కదా డ్రగ్స్ తీసుకున్నాడా, లేదు అన్నప్పుడు డ్రింక్ చేసాడు, డ్రింక్ చేయలేదని ఆల్రెడీ తేలిపోయింది. ఏంటంటే బాడీ అసలు అతని ఫంక్షన్ ఎలా ఉంది ఏంటి, అతని బ్లడ్ శాంపిల్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి, ఇవన్నీ కూడా తేలాల్సి ఉంది. సో నేనైతే చెప్పేది ఈ వీడియో ద్వారా ఖచ్చితంగా Lasya Nanditha గారి విషయంలో అసలు ఏం జరిగింది ఏంటనేది వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్తూనే ఉన్నారు. అండ్ ఇప్పుడు ఈ బ్లడ్ శాంపిల్స్లో వచ్చినటువంటి రిజల్ట్ని బట్టి మరికొన్ని తెలుస్తాయి. మీన్ వైల్ ప్రభుత్వం ఆల్రెడీ ఈ విషయం గురించి చాలా సీరియస్గానే ఉన్నారు, పోలీసులు చాలా సీరియస్గానే ఉన్నారు, మొత్తం ఎక్కడ జల్లెడ పడుతూనే ఉన్నారు. ఏ టైంలో దర్గాకి వెళ్ళారు, దర్గా దగ్గర ఎవరిని కలిశారు, ఆ కలిసినప్పుడు వీరి మీద ఏదన్నా ఎవరన్నా ఏదన్నా ప్రయోగాలు ఏంటో ఎక్స్పెరిమెంట్స్ అంటే చేశారా, ఆకాష్ అక్కడ ఎవరితో మాట్లాడున్నాడు, ఆకాష్ని ఎవరైనా ఏ రకంగా సరే ఏదైనా చేశారా, ఇవన్నీ కూడా తెలియాలి. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంటికి వచ్చే దారి వరకు మధ్యలో ఎక్కడైనా ఆగారా, ఎవరైనా కలిసారా ఏంటి, ఇవన్నీ తెలియాలి. ఆ తర్వాత వాళ్ళు టిఫిన్ అని చెప్పేసి వెళ్ళటం ఏంటి ఆ సమయంలో, and moreover outer ring road వెళ్ళటం ఏంటి, అక్కడ అంత దారుణ ప్రమాదం ఏంటి, ఇవన్నీ కూడా బయటపడాలి. సో నేనైతే చెప్పేది భయం అన్నది ఫస్ట్ మీరు ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు కంటిన్యూ చేయకండి. ఆ భయం అనేది అక్కడ ఎండ్ అయిపోయే విధంగా దాని సొల్యూషన్ అనేది వెతుక్కోండి. అండ్ మీ భయంతో దర్గాలు, తాయెత్తులు, పూజలు, చర్చిలు, మసీదులు, what ever it is, వెళ్తాం, దండం పెట్టుకుంటాం, నమ్మకంతో వస్తాం. బట్ పదే పదే అంటూ ఉన్నా, మేము వేరే వాళ్ళు అది చెప్పి ఇది చేసి అది చేయండి ఇది చేయండి అంటూ ఉన్నా, అది ఫాలో అవుతున్నా, మనకి తెలియకుండా మొత్తం తేడా కొట్టింది. మన ఎఫర్ట్ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద కూడా పడిద్ది. సో ఇప్పుడు ఆకాష్ అనే వ్యక్తి అతను పూర్తిగా కాన్షియస్లోకి వస్తే అతను చెప్పే దాని మీదే అన్ని రహస్యాలను బయటపడతాయి. మాయ, ట్రాపా, ట్రాన్సా ఏంటి అసలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తేలాల్సిన ఎన్నో ఉన్నాయి ఇక్కడైతే.